అందరికీ నమస్కారం ఈ నెల తొమ్మిదవ తారీఖున ఎక్సీఎం గారు బంగారపాలెం మండలంలో మ్యాంగో మార్కెట్ యార్డ్ విజిట్ చేస్తున్నారు దానికి సంబంధించిన వచ్చిన అప్లికేషన్లో ఉదయం పదకొండు నుంచి మధ్యాహ్నం రెండు రోజులు ఆ మార్కెట్ యార్డ్కి విజిట్ చేసి ఆ లోకల్ గా ఉన్న ఫార్మర్స్తో తో ఇంటరాక్ట్ అవ్వడం వాళ్ళతో మీటింగ్ పెట్టుకోవడం అనే ఉద్దేశంతో అప్లికేషన్ పెట్టడం జరిగింది అప్లికేషన్ ని మాజీ ఎమ్మెల్యే సునీల్ కుమార్ గారు సబ్మిట్ చేయడం జరిగింది దానిలో చేసిన మరొక విషయం సుమారుగా పదివేల మంది అని చెప్పారు సో ఇచ్చిన అప్లికేషన్ యొక్క పర్పస్ మ్యాంగో ఫార్మర్స్ తో ఇంటరాక్ట్ అవ్వడం వాళ్ళతోనే మాట్లాడడానికి వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకోవడానికి అలానే ప్రభుత్వం ఏదైనా సరే చేస్తుందా ఏం చేయట్లేదు అనేసి వాళ్ళని మాట్లాడి వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి వస్తుంది సో దీనికోసం మేము మొత్తం ఇప్పటి వరకు ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది అలానే హెలీప్యాడ్ ఎక్కడ ఉంది మ్యాంగో మార్కెట్ యాడ్కి ఏ రూట్లో వస్తున్నారు దీని గురించి మొత్తం వర్కౌట్ చేయడం జరిగింది ఈ వర్కౌట్ చేసిన తర్వాత మేము హెలీప్యాడ్ సుమారు ముప్పై మందికి మనం పర్మిషన్ ఇవ్వడం జరిగింది అలానే కాన్వే వెహికల్స్కి పర్మిషన్ ఇవ్వడం జరిగింది మార్కెట్ యాడ్ దగ్గర రోజు ఐదు వందల మంది రైతులకు పైగా వాళ్ళ వాళ్ళ వెహికల్స్లో వస్తున్నారు సో ఈ మీటింగ్ కొత్త ఇది పబ్లిక్ మీటింగ్ కాదండి ఓన్లీ మ్యాంగో తో మాట్లాడడానికి వాళ్ళకి ఇంట్రాక్ట్ అవుతుంది ఇష్యూ కోసం వస్తుంది కాబట్టి మనం మరొక ఐదు వందల మందికి వచ్చి ఇంట్రాక్ట్ అవ్వడానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది సో మొత్తంగా మనం మార్కెట్ యార్డ్లో ఐదు వందల మందికి అలానే హెలీప్యాడ్ వద్ద ముప్పై మందికి పర్మిషన్ అండ్ ఎటువంటి ర్యాలీస్ కానీ అలానే రోడ్ షోస్ కానీ జరగకూడదని క్లియర్గా చెప్పడం జరిగింది ఇది వరకు జరిగిన ఇన్సిడెంట్స్ తీసుకున్నట్లయితే మూడు చోట్ల మొదటిది మన సత్యసాహి గారు రాప్ టాప్ నియోజకవర్గంలో ఒక ప్రోగ్రాం జరిగిన అక్కడ పోలీసులు ఎక్స్క్లూజివ్గా చెప్పి స్ట్రాంగ్ బ్యారికేడ్ పెట్టించుకోమంది అలానే చాలా తక్కువ మంది రావాలి అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేసినా కూడా ఎక్కువ సంఖ్యలో రావడం అలానే హెలీప్యాడ్ లోపలికి ఎక్కువ మంది వచ్చేసేసి ఈవెన్ చాపర్ కూడా డ్యామేజ్ ఇవ్వడం జరిగింది సో ఇది మొత్తం అలానే అంటే విఐపి యొక్క సెక్యూరిటీని కూడా ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది అలానే ఇండివిజువల్ సెక్యూరిటీ సో ఎవరైతే సిమిలెన్స్ ఉన్నారో వాళ్ళకు కూడా సెక్యూరిటీ ప్రాబ్లం వస్తుంది ఇది మొదటి ఇష్యూ సో రెండవ ఇన్సిడెంట్ కుదిరి ప్రకాశం జిల్లాలో కూడా జరిగింది అక్కడ టుబాకో రైతుల్ని మాట్లాడడానికి వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడానికి వెళ్ళేటప్పుడు అక్కడ కూడా సుమారుగా లోపల టుబాకో బోర్డులోకి ఇరవై ఐదు మందిని పర్మిషన్ ఇస్తే మోర్ లైన్స్ అదే మెంబర్స్ లోపలికే వెళ్ళారు టుబాకో బేల్స్ ఏవైతే ఉన్నాయో అవి డ్యామేజ్ అవ్వదు లోపల ఊపిరావడం జరిగినాయి సో స్టాంపిడ్ కన్నా సిచువేషన్ జరిగి కొంతమంది పోలీస్ కి మరి మూడవ ఇన్సిడెంట్ పర్నాడు జిల్లాలో జరిగింది రెండపాడ ఈ రెండపాడ జిలేజ్ వెళ్ళేటప్పుడు కూడా విలేజ్ చాలా చిన్నది రోడ్లు చాలా చిన్నవిగా ఉంటాయి ఒక వందల మాత్రమే రావచ్చు ఈ కాంగ్రెస్ కాకుండా మరొక మూడు వాహనాలు రావచ్చు అని పోలీసు వాడికి ముందుగానే విజ్ఞప్తి చేయడం జరిగింది బట్ ఇది కాకుండా నేషనల్ హైవే మొత్తం బ్లాక్ అవ్వడం అలానే నేషనల్ హైవే మీదే ఒక వ్యక్తి ప్రాణం పోవడం అంబులెన్స్ సర్వీసెస్ కూడా డిస్టర్బ్ కావడం ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని అలానే ప్రస్తుతం మన బంగారుపాలెంలో ఉన్న పొలిటికల్ సినారీ లాండ్ ఆర్డర్ సిచ్యువేషన్లో పెట్టుకొని మనం ఈ ఐదు వందల మందికి అలానే తెలిపడ ముఖ్యమంత్రికి పర్మిషన్ ఇస్తాము దీనితో పాటు లాండ్ ఆర్డర్ సిచ్యువేషన్ తప్పకూడదు అలానే ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగకూడదు ఈఐటి వచ్చి సేఫ్గా వెళ్లాలి అనే ఉద్దేశంతో మనం మరికొన్ని కండిషన్స్ కూడా పెట్టాము ఇందులో ఉన్న కండిషన్స్ ఏ ఏరియా అయితే సరే మనం దాంట్లో మార్కెట్ యార్డ్ దాని పక్కనే కూడా స్కూల్స్ ఉన్నాయి అలానే చాలా పెట్రోల్ బంక్స్ సో స్కూల్స్ అవన్నీ కూడా టైం లేట్ అయితే డిస్క్రప్షన్ అవుతుంది పిల్లలకి ఇబ్బంది అవుతుంది ఇంకన్వీనియన్స్ అవుతుంది అనే ప్రదేశంతో మనము వాళ్ళకి స్ట్రిక్ట్ గా టైమ్స్ ఫాలో అవ్వమని చెప్పడం జరిగింది అలానే హెలీప్యాడ్ వద్ద ఇంతకుముందు జరిగిన ని దృష్టిలో పెట్టుకుని స్ట్రాంగ్ బ్యారికేజ్ డబల్ లేయర్ వేసుకోమని చెప్పడం జరిగింది ఏరియాలో ఎటువంటి ఇష్యూస్ జరగకుండా సీసీటీవీ కెమెరాస్ వాళ్ళని పెట్టించమని అలానే హెలీప్యాడ్ వద్ద ముప్పై మందికి మాత్రం పర్మిషన్ ఇవ్వడం జరిగింది మ్యాంగో తో వాళ్ళు ఇంటరాక్ట్ అవ్వడానికి ఐదు వందల మందికి ఎటువంటి పబ్లిక్ మొబిలైజన్ జరగకూడదు అలానే ఇంపార్టెంట్ జంక్షన్స్ వద్ద ఎటువంటి ట్రాఫిక్ జామ్స్ దయచేసి క్రియేట్ చేయవద్దు మొబిలైజన్ చేయవద్దు అని ఎక్స్పోజ్ గా చెప్తున్నాను దీనికి సంబంధించి నోటీసెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఇదంతా కూడా మనము కండిషన్స్ లో మెన్షన్ చేసేది మనం కండిషన్స్ ఇస్తున్నాము సో ప్రీవియస్ ఇన్సిడెంట్స్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము చేసే ఒకటి ఎవరు కూడా ఎక్కువ సంఖ్యలో మొబిలైజ్ చేయవద్దు ఇది అతిక్రమించి ఎవరైనా మొబిలైజ్ చేసినా అలానే పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ జరిగిన ఇటువంటి లాంగ్ ట్రాక్ డిసెన్స్ని ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు